హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు? ఇది మా ఊర్లో mahabubnagarలో ఫేమస్ టెంపుల్. ఇది అనుకున్న వారిని తీరుతాయి. ఈ టెంపుల్ వచ్చి శ్రీ శ్రీ ఎల్లమ్మ దేవస్థానము.
ఈ గుడికి ఖచ్చితంగా రండి, కోరికలు తీరుతాయి. ఇంకా నేను లోపలికి ఎంటర్ కాబోతున్నాను. మీకు ఈ గుడి చూపించడానికి వెళ్తున్నాను. ఇది లోపలికి పోయే ఎంట్రీ. ఈ గోపురం చూసారా, భలే చేశారు కదా అసలు డిజైన్ డిజైన్గా. ఇంకా వెళ్దాం ఇంకా మనం లోపలికి. ఎంత బాగుందంటే డిజైనింగ్గా. ఇది లోపలికి ఇంకా నేను ఇంకా లోపలికి వెళ్తున్నాను. ఇప్పుడు చూపిస్తాను లోపల మొత్తం మీకు గుడిని. పంచపాండవుల చెట్టు ఇంకా ఎల్లమ్మ గుడి రెండు కలిసి ఉంది కదా. ఈ పంచపాండవుల చెట్టు దగ్గర ఎల్లమ్మ తల్లిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ముడుపు కట్టి కోరిక కోరుకుంటారు. ఆ కోరిక తీరిన తర్వాత కోరిక తీర్చుకోవడానికి వస్తారు ఇక్కడ. ఈ పంచపాండవుల చెట్టు దగ్గర ముడుపు కట్టిన తర్వాత చిన్న పూజలా చేస్తారు ఇక్కడ. దీపం ముట్టించి కొబ్బరికాయ కొడతారు, మంచి దండం పెట్టుకుంటారు. అనుకున్నవన్నీ ఖచ్చితంగా తీరుతాయి ఇక్కడ. ఇదైతే పవర్ఫుల్ టెంపుల్, ఇది ఎల్లమ్మ టెంపుల్. అనుకున్నవన్నీ తీరుతాయి. ఇప్పుడు నాగదేవతల దగ్గరికి వెళ్ళి మంచిగా దండం పెట్టుకున్నాను పోతున్నాను అక్కడ. చూసారా నాగదేవతలని మంచి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి అందరూ, కోరికలన్నీ తీరుతాయి ఖచ్చితంగా. ఇప్పుడు నేను పుట్ట దగ్గరికి వెళ్తున్నాను, నాగదేవత పుట్ట దగ్గర. ఇక ఇది పుట్ట. ఇక్కడ మంచిగా దండం పెట్టుకొని అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. నాగదేవతకి దండం పెట్టుకుని అందరూ మనస్ఫూర్తిగాను. ఇక్కడ చూసారా పూజ ఎలా చేస్తారు భక్తులు, పసుపు కుంకుమ నైవేద్యాలు అనేవి. ఇక్కడ గంట కొట్టేసి ఇప్పుడు మనము లోపలికి ఎంటర్ అవుతాము. చూసారా, ఇది ఎంట్రీ అన్నట్టు లోపలికి ఎల్లమ్మ గుడికి వెళ్ళడానికి లోపల.
ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నాము, ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ చూసారా కారిడార్స్ భలే చేస్తారు కదా డిజైన్ డిజైన్గా. వావ్ సూపర్ ఉంది కదా టెంపుల్. ఇప్పుడు చూడండి మొత్తం గుడి మొత్తం చూపిస్తాను మీకు చుట్టూ ఒకసారి. భక్తులందరూ ఎదురు చూస్తున్నారు ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకుందామని. ఇక్కడ నైవేద్యాలు పెడతారు కదా తల్లికి, అందుకని వెయిటింగ్ చేస్తున్నారు. ఇక్కడ గుడి మొత్తం చూసారు కదా ఎంత బాగుంది. నాకైతే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ గుడికి వెళ్తే, రాబుద్దే కాదు. ఎంత బాగుంటుంది అంటే ఈ టెంపుల్ డిజైన్ కదా భలే చేస్తారు ఇక్కడ. ఇక్కడ ఒక దేవత ఉన్నారు కదా, అక్కడ మొక్కుకొని నేను ఒక ప్రదేశం లాగా తిరుగుదామని వెళ్తున్నాను. నేను తిరుగుతూ మీకు కూడా చూపిస్తున్నాను. ఎంత మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి కదా, ఎంత బాగుందంటే. ఈడ ఇంకొక దేవత ఉంది, ఈడ కూడా దండం పెట్టుకున్నాను నేను. ఇక్కడ చూసారా డిజైన్స్ ఎంత బాగా చేశారంటే అబ్బా మంచిగా అనిపించింది ఇక్కడ అయితే. ఇక్కడ ఖచ్చితంగా 5 ప్రదక్షిణలు తిరుగుతారు ఎల్లమ్మ గుడి చుట్టూ. ఎంత బాగుంటుంది అంటే మంచిగా బాగుంటుంది ఇక్కడ. 11 ప్రదక్షిణలు కూడా తిరగవచ్చు ఇక్కడ. మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని. ఈడొక దేవత ఉన్నారు కదా, ఈడ కూడా మొక్కుకున్నాను. ఎంత బాగా అనిపించింది అంటే అట్లా ప్రదక్షిణలు తిరుగుతుంటే. నేనైతే ప్రదక్షిణాలు తిరుగుతూ తల్లిని నేనైతే మొక్కుకుంటూ పోతున్నాను. అలా ప్రదక్షిణాలు తిరిగాను. ఒక నేను 5 ప్రదక్షిణలు తీశాను. ఇక్కడ అందరు భక్తులు చూస్తున్నారు కదా, ఎల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నారు దర్శనం చేసుకోవడానికి, వెయిటింగ్ చేస్తున్నారు. ఒకరు మొక్కున్నాక ఇంకొకరు వెళ్ళాలి కదా, అట్లా అని నేను కూడా వెయిట్ చేస్తున్నాను అక్కడ. ఇంక నాకైతే మంచి దర్శనం అయింది ఎల్లమ్మ తల్లిని మంచి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఇంకా మీరు కూడా దర్శనం చేసుకొని ఎల్లమ్మ తల్లిని దండం కూడా పెట్టుకోండి ఎల్లమ్మ తల్లిని మనస్ఫూర్తిగా. మీ కోరికలు కూడా తీరుతాయి. చాలా పవర్ఫుల్ అయిన దేవత ఈవిడ. ఎంత బాగుందంటే ఎల్లమ్మ టెంపుల్ అనేది వావ్. ఇక్కడ చూసారా, ఇంకా భక్తులు వెళ్తున్నారు దర్శనం కోసం అని.
దర్శనం అయిన తర్వాత.
ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని తల్లిని మొక్కుకుంటున్నాను నేను మంచిగా కొద్దిసేపు అలా. నెక్స్ట్ ప్రసాదం కొనడానికి వెళ్ళాను. ఈ లడ్డు వచ్చి ఒక్కటి 20 రూపీస్ అంట. ఇప్పుడు నేను ప్రసాదం తినడానికి అక్కడ చెట్టు కింద కూర్చొని ఇక లడ్డు తిందామని చూస్తున్న ప్రసాదం చూపిస్తున్నాను మీకు అందరికీ. మంచిగా టేస్టీగా ఉంది. అలా చెట్టు కింద కూర్చొని తింటే ఎంత ప్రశాంతంగా అనిపించింది అంటే మంచిగా అనిపించింది, రిలాక్స్గా. ఈడ నాకు తెలిసిన ఆంటీ ఉంటారు, పూలు అమ్ముతారు ఈ టెంపుల్లో. ఆ ఆంటీ చెప్తారు ఎల్లమ్మ గుడి గురించి మీకు. ఇప్పుడు వినండి తన మాటల్లో. అంటే ఎల్లమ్మ గుడి గురించి నాకు చెప్పవా? ఎల్లమ్మ పవర్ఫుల్ మన ఊర్లో.
అంటే అప్పుడు చిన్న గుడి ఉంది, చిన్న గుడి పోయి పెద్దగా అయింది. ఇంకా కూడా చిన్నగా ఉన్నది, అప్పుడు పోయి పెద్దగా చేసుకుంది. ఆమె శక్తి అట్లా ఉంది. ఆమె శక్తి ఉన్నట్లల్లా గుడి పెద్ద పెద్దగా చేసుకుంటుంది. అప్పుడు భక్తులు కొంచెం వస్తున్నారు. ఇప్పుడు ఇంకా ఆమె శక్తి నమ్ముతున్నారు. ఆమె నమ్మేటందుకు ఇంకా జనం పెరిగిపోయింది. చాలా మంది జనం పెరిగింది. ఇక రోడ్ పెద్దగా అయిపోయింది. రోడ్డు మీద ఏ యాక్సిడెంట్ అయినా అమ్మ అని వెంటనే అంత పవర్ఫుల్ మహిమగలదు ఆమె. ఎల్లమ్మ తల్లి మహిమగలదు అంటే చాలా పవర్ఫుల్ గలదు ఆమె. చాలా పవర్ఫుల్ అంటే చాలా ఎక్కడ లేదు ఇటువంటి ఎల్లమ్మ తల్లి. అంత పవర్ఫుల్ తల్లి ఉంది. చాలా మంచి తల్లి. ఏ ఆపద రాని ఏది రాని మొక్కుతే చాలా ఆమె వరం ఇస్తుంది. అటువంటి దేవాన దేవతల కొద్దీ మహబూబ్నగర్ ఎల్లమ్మ అంటే చాలా పవర్ఫుల్, చాలా పవర్ఫుల్ అంటే పవర్ఫుల్. అంత మహిమ ఉంటుంది ఆ తల్లితో. అటువంటి తల్లి శాంతమూర్తి దొరకదు. అటువంటి శాంతమూర్తి చాలా దేవాన దేవతల కొద్ది ఈమె ఎల్లమ్మ తల్లి అంటే చాలా శాంతమూర్తి. కానీ ఎంబడే భక్తులు అమ్మ అంటే నేనుండ పిలిస్తే వస్తాడు, పిలిస్తే వచ్చి పలుకుతాడు. నేనే కాదు, మీరు ఎవరినైనా మందిని కూడా అడగండి, చాలా పవర్ఫుల్ తల్లి. తల్లి చాలా మహిమగలది. రాత్రి పగలు అయినా కానీ చాలా మంచి తల్లి తల్లి. ఎవరికైనా సంతానం కాని వాళ్ళకి సంతానము, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు కాని వాళ్ళకి ఉద్యోగాలు, అన్నీ ఏది కావాలంటే అది మొక్కితే ఆమె ఇస్తుంది. కోరికలు నిలబెట్టేది ఆ చెట్టు కట్టేది. అందుకే నా చెట్టు ఇక్కడ 5 చెట్లు ఉన్నాయి. ఆ 5 చెట్లు కూడా పంచపాండవులు, పంచపాండవుల చెట్లు 5 చెట్లు. ఆ 5 చెట్లకు తిరిగి మొక్కుకొని ఆడ ముడుపు కట్టి కూడా పోతారు. ముడుపు మళ్ళీ మాకు కోరికలు నిలబెట్టినాక ఆ ముడుపు విడవండి అంటే మళ్ళీ వాళ్ళ కోరిక లేదు, పిల్లలు లేకుండా లేకుండా పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినా సరే, ఒకవేళ ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కొనాలి, భూమి కొనాలి అనుకునే వాళ్ళు కూడా అన్ని కడతారు. అన్ని ముడుపులు మొక్కుకొని కడతారు. ఏది కావాలంటే అది అవుతుంది తల్లి. చాలా పవర్ఫుల్ తల్లి, తల్లి చాలా మహిమ అటువంటి తల్లి.
మీ పేరు?
మా పేరు బాలమణి.
బాలమణి.
బాలమణి. నేను లేకున్నా కూడా బాగుంది. పూలామే లేదు, ఎక్కడ పోయింది పూలామే లేదు, గుడికి మొక్కినట్లు లేదు అంటారు. నేను లేకుండా పూలామ ఉంటే నేను మొక్కినట్లు, అమ్మ నువ్వు లేవు మొన్న వచ్చినావు మొక్కినట్లే అనిపించలేదు అంటారు. ఎందుకబ్బా అంటే నువ్వు ఏళ్ళ సంది ఉన్నావు, నువ్వు ఏళ్ళ మనిషివి, నిన్ను చూస్తేనే ఆ లోపల దర్శనం అట్లా అవుతుంది అమ్మ అంటారు. నిన్ను చూడదా మాకు ఎల్లమ్మ తల్లినే ఉంది కదా అన్నట్లు అనిపిస్తుంది అనుకుంటారు వాళ్ళు. ఏళ్ళ సంది ఉన్నా నేను దాదాపు 40 ఏళ్ళు అవుతుంది ఈ పూల వ్యాపారం చేయడం.
నేను గుడికి వచ్చినప్పుడల్లా సరే ఈ ఆంటీతోని పరిచయం.
ఒకసారి ఈ గుడి మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం చూపిస్తున్నాను. ఇంకా నేను వెళ్దామని చూస్తున్నాను. ఇక్కడ ఎంత బాగుంది కదా, ఎంత పీస్ఫుల్గా టెంపుల్, ఎల్లమ్మ టెంపుల్ అన్నది. ఆహా, నాకైతే ప్రశాంతంగా అనిపించింది. నేనైతే రిలాక్స్డ్ అయిపోయాను. ఇంకా నేను వెళ్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఇలా వెళ్తుంటాను. ఈ గుడి ఎక్కడుందో మీకు చెప్తాను ఖచ్చితంగా. ఇది మహబూబ్ నగర్లో ఉంది. ఇక్కడ చూసారా, ఒకసారి చూపిద్దామని ఒకసారి బ్యాక్గ్రౌండ్ మొత్తం చూపించాను మీకు. ఇక్కడ అంతా ఎంత బాగుంది కదా టెంపుల్, వావ్. ఇక్కడ చూసారా, ఇక్కడ బస్ స్టాండ్ ఆపోజిట్లోనే ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.